Hey guys, welcome back to AnjanSiva Vlogs. Welcome back to one more vlog అండి. లాస్ట్ 3 డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదు కదా, దానికి రీజన్ అయితే ఉందండి. రీసెంట్గానే హోల్సేల్ జ్యువెలరీ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. వాట్సాప్ లింక్ కింద ఇస్తాను, మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. తక్కువ ప్రైజెస్లో, చాలా రీజనబుల్ ప్రైజెస్లో మీకైతే జ్యువెలరీ పర్చేస్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. లేచిన వెంటనే వాటర్ ఫస్ట్, వాటర్ తాగిన తర్వాతే పని నెక్స్ట్. సో ఇంకా అంట్లయితే కడగడం స్టార్ట్ చేశాను ఇక్కడ. సో డైలీ వ్లాగ్స్ చాలా కష్టం అండి చేయడం, సీరియస్గా. ట్రైపాడ్ని సెట్ చేసుకొని అక్కడ రికార్డ్ అవుతుందా లేదా చూసుకుంటూ, ఒకవైపు పని చేసుకుంటూ ఇంకొక వైపు వీడియో షూట్ చేయడం అనేది చాలా చాలా కష్టం. Day in my vlog అయితే ఇంకా కష్టం. సో నార్మల్ వ్లాగ్స్ అయితే జస్ట్ అలా రికార్డ్ చేస్తాము, అయిపోతుంది. ఇదైతే మొత్తం షూట్ చేయాలి, దాంట్లో ఇంపార్టెంట్ క్లిప్స్ ఎడిట్ చేసుకోవాలి కదా. సో ఇలా వ్లాగ్స్ చేయడం అనేది కొంచెం కష్టంగా అనిపిస్తుంది డే ఇన్ my vlogs అయితే. ఈ 3 డేస్ నుంచి కొంచెం బిజీ బిజీ షెడ్యూల్ ఉండే, అంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసాం కదా, దానికి చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదా, ఇన్స్టాగ్రామ్ పేజెస్ అలా క్రియేట్ చేయడం, ఇలా వాట్సాప్ షేర్ చేయడం, అంటే గ్రూప్లో యాడ్ చేసుకోవడం, ఇలాంటి వర్క్స్ అన్నీ ఉండే. అందుకని కొంచెం లేట్ అయ్యాయి వీడియోస్ పెట్టడం అయితే. సో ఇప్పటి నుంచి అయితే వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. ఇంకొక హ్యాపీ మూమెంట్ని మీతో షేర్ చేసుకోవడం మర్చిపోయానండి. మన ఛానల్ ఇంకొక మైల్ స్టోన్ రీచ్ అయింది, అదే 10K subscribers reach అయింది. Thank you so much for all your love and support. ఇలానే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాము. మన ఛానల్ పెట్టి ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అవుతుందండి. అప్పుడు ఎందుకో తెలీదు, వీడియోస్ కొన్ని పెట్టి మధ్యలో ఆపేశాను. చాలా మంత్స్ గ్యాప్ తీసుకున్నాను, ఆల్మోస్ట్ 1 ఇయర్ గ్యాప్ తీసుకున్నట్టున్నాను. బట్ మళ్ళీ రీసెంట్గానే స్టార్ట్ చేశాను. ఇప్పుడు రీసెంట్గా స్టార్ట్ చేయడం వల్ల ఏంటంటే, ఇంతకుముందు గ్యాప్ ఇవ్వడం వల్ల వ్యూస్ అనేది కొంచెం డౌన్ అయ్యాయి. ఛానల్లో ఎప్పుడైనా కంటిన్యూగా వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి యూట్యూబ్ ఛానల్ అంటేనే. సో అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం పికప్ అవుతుంది ఛానల్ అనేది. ఈ సండే నైట్ 9 PMకి 10K subscribers special live అయితే ఉంటుందండి. సో ఈ 10K special ఏంటంటే మీ అందరి కోసం, అంటే మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం ఒక స్పెషల్ సర్ప్రైజ్ అయితే ఉంది. సో ఆ సర్ప్రైజ్ ఏంటి అనేది మీకు లైవ్లో రివీల్ చేస్తాను. సో లైవ్లో కలుద్దాం.
అంట్లు అవన్నీ కడిగేసిన తర్వాత పూరీ చేద్దామని పూరీ పిండి కలిపి పక్కన పెట్టుకున్నాను. సో పూరీ పిండి నానితే కొంచెం సాఫ్ట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి కలిపి పక్కన పెట్టేసుకొని ఇంకా పూరీ కర్రీ చేయడానికి ఇంకా వెజిటేబుల్స్ అవి కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, ఆలు ఇవన్నీ కట్ చేసుకుంటున్నాను ఇక్కడ. నెక్స్ట్ మీకు ఎలాంటి వ్లాగ్స్ కావాలో కింద కమెంట్ చేయండి. నేనైతే ఫ్రిడ్జ్ టూర్ వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎక్కువ కమెంట్స్ ఏ వ్లాగ్ వస్తే అది చేస్తాను. సో ఇక్కడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ అన్నీ కట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు అది వేసుకున్నాను. ఇంకా కట్ చేసినవన్నీ వెజిటేబుల్స్ అన్నీ వేసేసాను. వేసి కొంచెం సాల్ట్, ఉప్పు, కారం వేసాను, పసుపు ఇంకా వేసి వాటర్ పోసుకున్నాను అంతే. సో చాలా ఈజీ కదా పూరీ కర్రీ, అంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదనుకుంటున్నాను.
పేస్ట్ అయిపోతే ఇలా అని మరీ వేసుకోవాలి.
సింపుల్ ట్రిక్ ఇది, మన ఇండియా ట్రిక్ ఇది. ఏది వేస్ట్ చేయకూడదు, నథింగ్ వేస్ట్.
గ్రేట్.
ఇంకా ఇక్కడ కొత్తదన్నా కానీ దీన్ని పిప్పి పీల్చి మార్చేయాలి.
అట్లుంటుంది మరి మా ఆయనతో, విన్నారు కదా. సో మా ఆయన ఏముందిలేండి, ఎవరైనా అలానే చేస్తాం కదా, వేస్ట్ చేస్తే ఏమొస్తుంది. ఒకవైపు పక్కన కర్రీ అవుతుంటే ఈలోపు పూరీలు అయితే ప్రిపేర్ చేసుకుందామని చెప్పేసి ముందుగా కలిపి పెట్టుకున్న పూరీ పిండి ఉంది కదా, ఇంకా వాటితోటి పూరీలు అయితే రుద్దుతున్నాను ఇక్కడ. సో ఫస్ట్ అయితే మా హస్బెండ్కి వేస్తాను టిఫిను, ఎందుకంటే పూరీలు వేడివేడిగా ఉంటేనే బాగుంటాయి కాబట్టి ఫస్ట్ అయితే మా హస్బెండ్కి పెట్టేస్తాను. ఇంకా తర్వాత కొంచెం నిదానంగా ఒక హాఫ్ అన్ అవర్ అలా నేను కొంచెం రెస్ట్ తీసుకొని ఇంకా తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేస్తాను. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ పూరీలు రుద్దుకోవడం అయిపోయేసరికి పూరీ కర్రీ అయితే ఉడికేసింది. ఇంకందుకని చెప్పేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి వాటర్, ఇంకా అవి దాంట్లో పోసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా పూరీ కర్రీ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఇక్కడ లుక్స్ని బట్టి పూరీ కూరని జడ్జ్ చేయకండి, ఎందుకంటే కొంచెం కారం ఎక్కువ వేసుకుంటాం మేము. దాంట్లో ఇంకొంచెం పసుపు యాడ్ చేసుకుంటే చూడ్డానికి కూడా బాగా ఎల్లోగా కనిపిస్తుంది. సో నాకు అలా ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేనైతే ఇలానే చేస్తాను ఎక్కువ.
ఇప్పుడు అన్ని ట్రైపాడ్ పెట్టుకుంటా అన్ని చేయాలి.
ఆహా, నువ్వు కనపడకుండా
పూరిని చూపించి.
అబ్బా క్యూట్గా రౌండ్గా భలే అందంగా ఉంది పూరి.
ఏంటి అంత పొగుడుతున్నావు?
పొగిడితే పూరి పొంగి.
విన్నారు కదా, ఒకవైపు పూరీలు వేసుకుంటూ ఇంకొక వైపు రీల్స్ అయితే చేసుకుంటున్నాము. ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళామండి బుకిత్ బింతాంకి. ఆ వ్లాగ్ ఆల్రెడీ పోస్ట్ చేశాము, ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కమెంట్ కూడా చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి.